నమస్తే అండి, నేను రజా. చాలామంది అనుకుంటున్నారు కాశ్మీర్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఉగ్రవాదులు అని చెప్పేసి. కాశ్మీర్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఉగ్రవాదులు కాదు, బట్ ఉగ్రవాదులకి సపోర్ట్ చేసే ముఠాలు, ఆ మంద కూడా కాశ్మీర్లో అయితే ఉన్నమాట వాస్తవం. ఆ మంద లేకుండా నిన్న జరిగే సంఘటన లేదు, ఉన్నాయి. కాబట్టి అయితే కొంతమంది అనుకుంటున్నారు ఉగ్రవాదులంతా కూడా కాశ్మీర్ ప్రజలంతా కూడా ఉగ్రవాదులని. కాదు, ఉగ్రదాడి జరిగిన వేళ కూడా కాశ్మీరీ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా, ఆ టూరిస్టులకి కావచ్చు, వాళ్ళందరికీ కూడా ఫ్రీ ఆటోలు, ట్యాక్సీ రైడ్లు ఇవ్వడం అయితే జరుగుతుంది. సో పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రదాడిలో 28 మంది పర్యాటకులు మరణించిన నేపథ్యంలో అక్కడి వ్యాపారులు తమ మంచి మనసును చాటుకుంటున్నారు. భయంతో వణికిపోతున్నటువంటి పర్యాటకులకు సాయం చేస్తున్నారు. ఆటోలు, రిక్షాలు, ట్యాక్సీ డ్రైవర్లు ఎలాంటి ఛార్జెస్ లేకుండా ఉచితంగానే వారి గమ్యస్థానాలకు చేరుస్తున్నారు. అధిక ధరల నేపథ్యంలో ఉచితంగా ఆవాసం కల్పిస్తున్నారు. ఇప్పటికే ఉగ్రదాడి ఘటనను వ్యతిరేకిస్తూ జమ్మూ కాశ్మీర్ రీజియన్లోని పలు ప్రాంతాల్లో బంద్ కూడా పాటించడం జరిగింది. రాజకీయ పార్టీలతో పాటు పౌర వ్యాపార సంఘాలు బంద్ పిలుపుతో జమ్మూలో ఇప్పుడు జనజీవనం స్తంభించింది. అన్ని వర్గాల ప్రజలైతే పూర్తి స్థాయిలో ఈరోజు మద్దతు ఇవ్వడం అయితే జరిగింది బంద్కి. ఇక శ్రీనగర్కి చెందినటువంటి డాక్టర్ కూడా తన మంచి మనసునైతే చాటుకున్నారు. తన ఇంటినే హోటల్గా మార్చి పర్యాటకులకు ఉచితంగా ఆవాసాన్ని కల్పించడం జరిగింది. అధిక ధరలు, హైవే మూసివేత కారణంగా ఇబ్బంది పడుతున్నటువంటి పర్యాటకులందరినీ కూడా తమ ఇంటిని ఉపయోగించుకోమని చెప్పేసి డాక్టర్ ఇర్ఫాన్ అయితే చెప్పడం జరిగిందనమాట. ఇక మరోవైపు ఈ ఉగ్రదాడిలో పహల్గామ్లోని ఉన్న పర్యాటకులకు హోటళ్లను ఖాళీ చేశారు. దాదాపు 95% పర్యాటకులు హోటళ్లు ఖాళీ చేసి వెళ్ళిపోయినట్టు నిర్వాహకులు చెప్తున్నారు. సుమారు నెల వరకు హోటల్ బుకింగ్స్ అయ్యాయని, కానీ ఇప్పుడు అంతా వారంతా కూడా రద్దు చేసుకున్నట్టు చెప్తున్నారు. పహల్గామ్లో దాదాపు 400 హోటల్స్ ఉన్నాయని ఆ సంఘం అధ్యక్షుడు మస్తాన్ కూడా చెప్పడం జరుగుతోంది. ఇక ఇటీవల కొండ చర్యలు విరిగిపడడం వల్ల 44వ నెంబర్ జాతీయ రహదారిని మూసేయడం జరిగింది. ఫలితంగా పర్యాటకులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. చాలామంది శ్రీనగర్ ఎయిర్పోర్ట్కి వెళ్తున్నారు. దీంతో శ్రీనగర్ విమానాశ్రయం పర్యాటకులతో రద్దీగా మారిపోయింది. ఈ నేపథ్యంలోనే పర్యాటకుల భద్రత కోసం శ్రీనగర్ నుంచి ప్రత్యేక విమాన సర్వీసులు ఏర్పాటు చేసినట్లు కేంద్ర పౌర విమాన శాఖ కూడా చెప్పడం జరిగింది. 4 ప్రత్యేక విమానాలను శ్రీనగర్ నుంచి ముంబై, ఢిల్లీ చేరుకుంటాయి. దీంతో పూర్తి స్థాయిలో మన హోంమంత్రి అమిత్ షా గారు కూడా దీనికి సంబంధించి మాట్లాడడం జరిగిందనమాట. సో ఈ విధంగా అన్ని వర్గాల వారు అన్ని రకాల నుంచి కూడా సపోర్ట్ చేయడం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి ఎవరైతే పర్యాటకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ ప్రాంతాలకు గమ్యాలకు చేర్చే విధంగా అయితే ప్రతి ఒక్కరూ సాయం చేయడం కూడా జరుగుతుంది. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు రేట్లు పెంచేసి అడ్డగోలుగా దోచుకోవడం అనేది మనం చూస్తూ ఉంటాం. కానీ అలాంటిది ఏమీ లేదనమాట. ఇదొక మంచి పరిణామం. బట్ ఎవరైతే ఈ అటాక్స్ చేశారో వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకూడదు, ఉపేక్షించకూడదు, వాళ్ళంతూ చూడాల్సిందే.